ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం కలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించేవాడు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచేవాడు, ఆయన నా రక్షకుడు అని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటారో వారు దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాడని అర్థం. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచేవాడే దేవుణ్ణి తెలుసుకున్నవాడు, రక్షకుణ్ణి కలుసుకున్నవాడు, నిత్య జీవం పొందుకుంటాడు. బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తున్న ఒక విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తప్ప ఏ ఒక్కరూ కూడా తండ్రి యొద్దకు వెళ్ళలేరు, తండ్రిని కలుసుకునే అవకాశం లేదు. అయితే ఈ రోజుల్లో చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించడం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనేటటువంటి విశ్వాసం కూడా వారు చూపించటం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించకుండా, ఆయనతో ఎటువంటి సంబంధం లేకుండా దేవుణ్ణి మాత్రమే మేము ఆరాధిస్తాం, జీవం కలిగిన దేవుడు ఒక్కడే, ఆయన్ని మాత్రమే మేము ఆరాధిస్తాం అనేటటువంటి అనేక రకాలైనటువంటి మనుషులు తయారవుతూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తుని వాళ్ళు రక్షకుడిగా అంగీకరించరు, దేవుని కుమారుడిగా ఆయనను విశ్వసించరు, ఆయనకు ప్రార్థన చేయరు, ఆయనను ఇతరులకు ప్రకటించరు. అయితే ఇక్కడ గమనించండి, బైబిల్ తెలియజేస్తుంది, దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళు మాత్రమే నిత్య జీవం కలిగిన వారని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. ఎవరి పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వారిని అగ్నితో మండు అగ్నిగుండములో పడవేయబడతారు. అంటే ఎవరి పేరైతే జీవ గ్రంథమందు రాయబడి ఉండదో వారు నరకానికి పాత్రులని అర్థం, దేవుణ్ణి వారు కలుసుకోలేదని అర్థం, ఇక వాళ్లకు నిత్య జీవంతో ఎటువంటి సంబంధం లేదని అర్థం. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నువ్వు చాలా జ్ఞానం కలిగిన వాడవైనా, ఎంతో తెలివి జ్ఞాన వివేకములు కలిగిన వాడవైనా, ఎన్నో గొప్ప విజయాలు సాధించిన వ్యక్తివైనా, సకల ఐశ్వర్యాలతో తొలతూగుతున్న వ్యక్తివైనా ఒక విషయం గమనించు. నీ జీవితంలో నువ్వు ఈ జీవిత అనంతరం నువ్వు నిరంతరం జీవించి ఉండాలంటే, నిత్యము నిత్య జీవం కలిగినటువంటి వ్యక్తిగా నీ జీవితాన్ని నువ్వు కొనసాగించాలంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తును కలుసుకోవాలి. ఆయనను నీ రక్షకుడిగా నువ్వు అంగీకరించాలి. ఆయనతో నీ జీవితాన్ని నువ్వు ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే నీవు నిత్య జీవం కలిగిన వాడిగా పరిగణించబడతావు. ప్రభు అయిన యేసుక్రీస్తు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకై విరువబడినటువంటి నా శరీరం, దీనిని చేయునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకుని, ఇది నా రక్తము వలనైనటువంటి క్రొత్త నిబంధన, దీనిని సేవించినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నాడని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ విధంగా ప్రభురాత్రి భోజనంలో వారితో ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసా? నిత్య జీవం గురించి, నిత్య జీవానికి వారసులు అవ్వటానికి, దేవుని బిడ్డలుగా ఆయనతో సత్సంబంధం కలిగిన వారిగా, మనం నిత్య జీవం కలిగిన వారిగా నిలబడాలంటే ప్రభు యొక్క బలలో మనం చేయి వేయాలి. అలాగనే ప్రభుతో మనం కలిసి జీవించాలి. మన కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం రక్షకుడిగా అంగీకరించకపోతే, ఆయనను మన జీవితంలో తెలుసుకోకపోతే మనం పరలోకం వెళ్ళే అవకాశం లేదు, మనం నిత్యజీవం పొందుకునే అవకాశం లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించట్లేదు. ఆయనతో ఎటువంటి సంబంధం లేకుండా జీవించే ప్రయత్నం చేస్తున్నారు. అది ఏ ఒక్కరికి క్షేమం కాదు, ఏ ఒక్కరికి కూడా అది క్షేమం కానే కాదు. కనుక సత్యాన్ని గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం కలిగినవాడు. దేవుని యొక్క కుమారుడి యందు విశ్వాసముంచి నిత్య జీవం పొందుకునేవాడిగా నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రియ సహోదరుడా, ఒకసారి మనసు పెట్టి ఆలోచించు, దేవుని సహాయం తీసుకుని ఆలోచించు. ప్రభు అయిన యేసుక్రీస్తులో జీవము కలిగిన దేవుడు నీకు కనబడడం లేదా? రక్షకుడు నీకు కనపడటం లేదా? నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నీకు కనపడలేదా? ఆయన ప్రేమ నీకు కనపడటం లేదా? మనసు పెట్టి చూడు ప్రియ సహోదరుడా, ఆయన ప్రేమ నీకు కనబడుతుంది. దేవుని యొక్క కృపను, దేవుని యొక్క కనికరాన్ని చూడగలిగినటువంటి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్యా, నీ వందనములు, స్తోత్రములు. అయ్యా, రక్షించబడిన మేము నీకు సాక్షులుగా బ్రతుకుటకు సహాయం దయచేయండి. రక్షించబడిన కొంతమంది ప్రభా ప్రభు అయిన యేసుక్రీస్తును దేవుడిగా అంగీకరించట్లేదు, ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించటం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే ఇంకా మేము నరకానికి వెళ్ళే వారి లిస్టులో ఉండిపోవాల్సి వస్తుంది నాయన. కనికరపడండి, సహాయపడండి. మాలో ఏ ఒక్కరు తప్పిపోకుండా నిత్య జీవానికి వారసులై నీకు సాక్షులుగా బ్రతికే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.